ఫ్రెండ్స్, మేము పనికైతే వెళ్తున్నాము. పోయే మధ్య దారిలో ఈ తామర పూలు అయితే కనబడింది ఈ గుంటలో. ఇవి లక్ష్మీదేవి తామర పూలు అంటారనమాట. చూడండి, పువ్వులు అయితే ఎంత అందంగా అయితే ఉన్నాయి. మేమైతే కిందకైతే దిగలేదు, ఎందుకంటే లోతు అన్నమాట. లోతు వల్ల నేనైతే కిందకైతే దిగలేదు. మీకు ఈ పువ్వునైతే చూపిస్తా ఉన్నాను. ఇది లక్ష్మీదేవి తామర పువ్వులు. ఇది మొత్తం పెద్ద గుంట అనమాట. ఈ గుంటలో ఉన్నాయి ఈ తామర పూలు. మేము పనికైతే వెళ్తున్నాము. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు మేము తమిళనాడులో ఈ ఏరియాకి అయితే పనికైతే వచ్చినాము. తమిళనాడు అంటే తిరువల్లూరు అనమాట. తిరువల్లూరు దాటి ఒక ఐదు కిలోమీటర్లు దూరంలో ఉంది అనమాట ఈ సిటీ అనేది. ఇక్కడికైతే పనికైతే వచ్చినాము. ఇక్కడ పని రెండు వారాలు, పది రోజులు, పదహైదు రోజులు అయితే ఉంటాం అన్నమాట. ఈ పని చూసుకొని మళ్ళీ అయితే ఇంటికైతే వెళ్తాము. ఈ తిరువల్లూరుకి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఇది ఒక చిన్న స్మాల్ సిటీ. ఈ సిటీకి అయితే పనికైతే వచ్చినాము. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మేము ఉండే బిల్డింగ్ అయితే ఇదే అనమాట. ఈ బిల్డింగ్లో మేము అక్కడ పనుకునేది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక పనులు అయితే పని అయితే స్టార్ట్ చేయలేదు. మేము టిఫిన్కి అయితే వెళ్ళి టిఫిన్ చేసుకొని తర్వాత ఎనిమిది ఎనిమిదిన్నర పైన అయితే పనిలో అయితే పని అయితే స్టార్ట్ చేస్తాము. మేము మేము ఈరోజు వచ్చినాం కాబట్టి ఈరోజు ఉదయం నాలుగు గంటలకి బయలుదేరి ఇక్కడికి రావడానికి ఎంత టైం అయితే పట్టింది. ఇప్పుడు ఏడైంది. ఏడు గంటలకి అయితే ఈ ప్లేస్ అయితే చేరుకున్నాం అనమాట. ఈ ప్లేస్లో చేరుకొని మేము డ్రెస్ చేంజ్ చేసుకొని ఈ వీడియో అయితే చేస్తా ఉన్నాను. ఇక టిఫిన్ చేసుకొని పనిలో ఎనిమిది ఎనిమిదిన్నరకి అయితే మా పనిలో అయితే దిగాలి. ఈ సిటీని ఒకసారి అయితే చూడండి. మేము ఉండే ప్లేస్ దగ్గర గలీజ్ గుంటలు అయితే దండిగా ఉన్నాయి. ఇక్కడ దోమలు ఎక్కువ ఉన్నట్లుంది. గలీజ్ గుంటలు అయితే ఎక్కువ ఉందన్నమాట. ఈ వాటర్ అనేది స్టాప్ అయితే ఉంటే దోమలు అయితే ఎక్కువ ఉంటాయి. తమిళనాడులో తమిళనాడులో ఎక్కువ దోమలు అయితే అది ఆల్రెడీ అందరికీ తెలిసిందే అనమాట. కాబట్టి ఎలా ఉంటుందో ఏమో తెలియదు. ఈ పది పదిహేను రోజులు ఎలా గట్టా ఉండాలి. ఇది మా బతుకులు అయితే అలా ఉంటుంది మా బతుకులు. కూలికి వచ్చేస్తే బయట ఎలా ఉన్నా ఉండాల్సిందే. స్నానానికి కానీ నీళ్ళు ఇలాంటివి కొంచెం కష్టమైపోతుంది అనమాట. అలా ఉంటుంది ఒక్కొక్క ప్లేస్లలో. అయినా కానీ మేము ఉండి పనులు చేసుకొని మా బతుకు తెరువు కోసం మేము వచ్చి ఉండి పనులు చేసుకొని వెళ్తూ ఉంటాము. ఒకసారి గుంటలను ఒకసారి చూడండి, ఈ గలీజ్ గుంటలని ఇలా ఉంటుందన్నమాట. గలీజ్ గుంటలు ఇండ్లు అయితే అక్కడ ఉన్నాయి చూడండి. ఇంకా దగ్గరకు అయితే చూపిస్తా. ఇలా ఉందన్నమాట. ఇలా వాటర్ నిలువ ఉంటుంది కానీ గలీజ్ అనమాట. ఆ వాటర్ని యూజ్ చేసే వాటర్ కాదు, అలా ఉంటుందన్నమాట. ఎలా ఉంటుందో ఏమో తెలియదు. మా బిల్డింగ్ అయితే ఇది. నేనైతే పైనొచ్చి వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఒకసారి మనం కిందకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం కిందకైతే వెళ్దాం. ఇది ఒక చిన్న స్మాల్ సిటీ అన్నమాట. తిరువల్లూరు వీరాఘవ స్వామి టెంపుల్ అయితే పోలేము, కానీ చూద్దాం ప్రయత్నించి. ఈ వారం కాకపోయినా నెక్స్ట్ వారంలో మీకైతే చూపిస్తాను. పనిలో దిగేస్తే పని అయితే చేస్తూ ఉంటారు, కానీ ఈ టెంపుల్స్ ఇలాంటివి తిరగరన్నమాట మా వాళ్ళు అయితే. మా వాళ్ళకి ఎప్పుడు వర్క్ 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 అని వర్క్లోనే దిగేస్తూ ఉంటారన్నమాట. అది ఫ్రెండ్స్, ప్రయత్నిస్తాను. తిరువల్లూరుకి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఇవి ఒక చిన్న స్మాల్ సిటీ అనమాట. ఇక్కడికైతే వచ్చినాము. ఓకే ఫ్రెండ్స్, మనం కిందకి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇలా ఉంటాయన్నమాట బిల్డింగ్స్, స్మాల్ సిటీ అయినా కూడా. కానీ పర్వాలేదు, బాగానే ఉంది. సౌకర్యాలు ఎలా ఉంటాయో తెలియదు, ఎందుకంటే మనకి స్నానానికి దానికి వాటర్ అనేది ఉండాలి, దాంతోపాటు పడుకుండే వసతి ఉండాలి. అది ఫ్రెండ్స్. మేము ఈరోజు సాయంత్రం అయితే ఊరికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఈరోజు శనివారం, శనివారం రోజు మేము ఊరికైతే బయలుదేరుతున్నాం. మేము వచ్చి వారం అయింది. మేము టార్గెట్ ఏమనుకున్నామంటే పదహైదు రోజులు పది రోజులు మించి ఉండాలి అని అనుకున్నాము. కానీ అది జరగలేదు. ఎందుకంటే మా వాళ్ళంతా వారం ఉంటే చాలు, తర్వాత మనం ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చి వాళ్ళ ఖర్చులకి వాటికి ఇంటి ఇంటి దగ్గర ఇచ్చి మళ్ళీ కూడా రిటర్న్ అయితే రావచ్చు అని ఉన్న వాళ్ళైతే మాట్లాడినారనమాట. అందువల్ల ఈరోజు సాయంత్రం అయితే మేము బయలుదేరుతా ఉన్నాము. కానీ మేము పనికి వచ్చిన దగ్గర అన్ని సౌకర్యాలు అయితే బాగానే ఉన్నాయి. స్నానం చేయడానికి పక్కన కొళాయి అంటూ ఉండేది, ఆ కొళాయిలో స్నానం అయితే చేసుకుంటాము. పడుకునేదానికి మాకు ఒక ప్లాస్టిక్ ఇదైతే ఇచ్చినారు, అదే మన పట్ట అన్నమాట.
మూసిపెట్టే పట్ట, సిమెంట్ మీద కానీ వీటి మీద మూసి పెట్టుకుంటాం కదా, అలాంటి పట్ట అయితే ఇచ్చినారనమాట. ఆ పట్ట వేసుకొని మేము తెచ్చిన బ్యాగులు తల కింద పెట్టుకొని పడుకునేస్తాం అనమాట. మేము ఫ్యాన్ పోతూ ఉంటుంది, ఫ్యాన్ పోయినా దుప్పటి కప్పుకోవాలి. దుప్పటి కప్పుకోకపోతే మా మాత్రం దోమలు మనల్ని పీల్చి ఎత్తేస్తాయి. ఈ వారం లోపల మాలో మా ఒంట్లో ఉన్న రక్తాన్ని సగం అయితే తాగేసినాయి అనమాట. ఎందుకంటే దోమలు భయంకరమైన దోమలు. మనం అట్లా కూర్చుంటేనే మన ఒంటి మీద ఈగలు వాలినట్టు ఈ వాలేస్తాయి అన్నమాట. ఫ్యాన్ పోతానే ఉంటుంది, పోయినా అవి లెక్క చేసుకోవు. మాకు కింద ఇది మేము మూడు ఫ్లో మూడు ఫ్లోర్లు అనమాట మేము పనిచేసే బిల్డింగు. ఈ మూడు ఫ్లోర్లలో లాస్ట్ పైన మూడో ఫ్లోర్లో మేము పనిచేస్తా ఉన్నాం. నేను నేను మా వీడియో కవర్ చేస్తున్న కింద అనమాట. అక్కడ మాకు ఒక రూము, అంటే పోర్షన్స్ డబుల్ బెడ్రూము, బాత్రూము అన్నీ ఉన్నాయి. దాంట్లో ఒక ఆ విధంగా డబుల్ పోర్షన్స్ అనమాట. డబుల్ పోర్షన్స్లలో ఒక పోర్షన్లో ఒక హాల్ అయితే మాకు ఇచ్చినారు. ఆ హాల్లో పడుకునేస్తాము మేము. అవి ఒక పోర్షన్ అయితే మేము పనిచేస్తాము. అది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పోర్షన్కి అయితే మారి మళ్ళీ మేము ఈ ఈ పోర్షన్కి అయితే వస్తాం అనమాట. అట్లా చేంజ్ చేసుకుంటూ ఉంటాం పని దగ్గర. ఎక్కడ ఖాళీ రూమ్ ఉంటుందో అక్కడ మనం ఉండి నెక్స్ట్ వర్క్ చేయాల్సిన రూమ్లు వర్క్ చేసుకోవాలి, అలా చేసుకోవాలి. అలా ఈ వారం అయితే ఎలా ఎలాగో ఒకలాగా గడిచిందనమాట. అంటే ఫుడ్ అయితే హోటల్ ఫుడ్ అనమాట. మనం చేసుకునేది వాళ్ళు పెట్టేది ఇదంతా ఏముండదు. మనం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, నైట్ భోజనం కానీ మొత్తం హోటల్లో చేయాలి. హోటల్లో చేసుకొని మనం ఇక్కడైతే పడుకో ఉండాలి. స్నానానికైతే కొళాయి ఉంది బిల్డింగ్ కింద. ఆ కొళాయిలో అయితే స్నానం చేసుకుంటాము. బకెట్లో పెట్టుకునేసి వాటర్ అయితే స్నానం చేసుకునేస్తాం అనమాట. ఈ ఈ కింద ఈ వెనక పక్క భాగంలో కొళాయి ఉంది అనమాట. అది గుంట. ఆ గుంట దగ్గరికి అయితే అది స్నానం చేసే గుంట అయితే కాదు. ఆ గుంట దగ్గరికి ఎవరు పోరు. అది గలీజ్ అనమాట. గలీజ్ నీళ్ళు వచ్చి చేరే గుంట అనమాట. దోమలు అయితే భయంకరంగా ఉంది. అదే అక్కడ సిమెంట్ బ్రిక్స్ కూడా కనపడతాయి. ఆ బ్రిక్స్ పక్క బ్రిక్స్ కాడనే మనకైతే వాటర్ అయితే ఉంటుంది. ఆ కొళాయి ఆ కొళాయి దగ్గర మనం స్నానం చేసుకోవచ్చు. అన్ని సౌకర్యాలంతా బాగానే ఉంది. కానీ నైట్లో మాత్రం నిద్ర అనేది ఏమి ఉండదు. ఎందుకంటే దోమలు భయంకరంగా ఉంటాయి. ఆ దోమల వల్ల నిద్ర అంటూ ఏమి ఉండదు. కానీ అరాకొర నిద్రే. అరాకొర నిద్ర అంటే సగానికి సగం నిద్ర అనేది మేలుకొని ఉండాల్సిందే, ఇసురుకుంటా తట్టుకుంటా ఉండాల్సిందే. అలా ఈ వారం పూర్తిగా జరిగింది. ఆ దోమలకు భయపడే మా వాళ్ళు అయితే పదహైదు రోజులు భరించడం అంటే చాలా కష్టం అయిపోతుంది. వారానికి ఒకసారి మనం ఒళ్ళు అనేది చేంజ్ చేసుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వారం ఉంటే చాలు, పదహైదు రోజులు పది రోజులు అనేది కష్టం ఈ దోమల దగ్గర అని మేమైతే మాట్లాడుకున్నాం అనమాట. మాట్లాడుకొని ఈ వారం శనివారం రోజు ఈ రోజు మేము బయలుదేరుతా ఉన్నాము ఎక్కడికి ఇంటికైతే. అది ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం బయలుదేరేసినాము, సిటీకి అయితే వచ్చేసినాము. సిటీకి వచ్చిన తర్వాత నేనైతే ఫ్రూట్స్ అయితే తీసుకున్నా. ఇక్కడ వచ్చి ఖర్జూర కొంత అయితే తీసుకున్నాను, గ్రేప్ అయితే కొంత అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇది మా పాపకైతే కావాలి, మా పాప గ్రేప్ అయితే బాగా తింటుందని గ్రేప్ తీసుకున్నా, అట్లనే ఖర్జూరా తీసుకున్నా. అట్లనే స్వీట్ అంగడికి అయితే వచ్చినాం అనమాట. స్వీట్ అంగడికి వచ్చి స్వీట్ అయితే కొంత తీసుకున్నాను అనమాట. తీసుకొని అక్కడ నుండి బయలుదేరి నేరుగా బస్సు అయితే ఎక్కేసినాము. మా ఊరికి వచ్చే బస్సు ఇది. ఈ బస్సు అయితే ఎక్కినాం అనమాట. తమిళనాడు బస్ స్టాండ్లో, తిరువల్లూరు బస్ స్టాండ్లో ఎక్కేసి బస్సులో కూర్చో బస్సులో అయితే కూర్చునేసిన. ఇది ఎనిమిది గంటలకైతే బయలుదేరుతుంది.